రాష్ట్రంలో కీలక నేతలు, వారి కుటుంబ సభ్యులపై అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి ఎట్టకేలకు వాస్తవాలు ఒప్పుకున్నారు. సజ్జల భార్గవ్ రెడ్డితో పాటు ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి సూచనల మేరకు తాను పోస్టులు పెట్టానని, తన పేరుతో ఉన్న ఫేస్బుక్ ఖాతాలను వారే నిర్వహించారని చెప్పినట్లు తెలుస్తోంది. ఇన్నాళ్లు దాటవేత ధోరణులు వ్యవహరించిన వర్రా పోలీసులు సాంకేతిక ఆధారాలు చూపించిన తర్వాత నేరాలను అంగీకరించడంతో పాటు సూత్రధారుల పేర్లను బయటపెట్టినట్లు సమాచారం. వర్రా కస్టడీ నివేదికను నేడు పోలీసులు కడప కోర్టుకు సమర్పించే అవకాశం ఉంది.
సీఎం చంద్రబాబు, మంత్రులు పవన్ కళ్యాణ్, లోకేష్, అనితలపై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టిన వర్రా రవీందర్ రెడ్డి 2 రోజుల కస్టడీ ముగిసింది. తొలి రోజు 30, రెండో రోజు 50 ప్రశ్నలను పోలీసులు సంధించారు. ఇది వరకు పోలీసుల వాంగ్మూలంలో పేర్కొన్న అంశాలను పునరుద్ఘాటించడంతో పాటు కొత్త అంశాలను పోలీసుల ఎదుట వర్రా అంగీకరించినట్లు సమాచారం. వైఎస్సార్ జిల్లా పులివెందుల డీఎస్పీ మురళీనాయక్, ఆయన సాంకేతిక బృందం ఎస్పీ కార్యాలయంలో వర్రాను విచారించారు. వైకాపా సామాజిక మాధ్యమాల్లో 2012 నుంచి తాను పనిచేస్తున్నప్పటికీ సజ్జల భార్గవరెడ్డి బాధ్యతలు తీసుకున్నాకే జగన్ ప్రత్యర్థులపై అసభ్యకర పోస్టులు పెట్టడం ఎక్కువైందని వర్రా అంగీకరించినట్లు సమాచారం. విచారణలో పోలీసులు వర్రా రవీంద్రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించారు. పోస్టులు పెడితే నెలకు ఎంత ఇచ్చేవారు, సజ్జల భార్గవరెడ్డి ఎప్పటి నుంచి తెలుసు, ఎలా పరిచయమయ్యారు, పోస్టులు పెడితే నెలకు ఎంత జీతం ఇచ్చేవారు వంటి ప్రశ్నలను డీఎస్పీ అడిగినట్లు తెలిసింది. మార్ఫింగ్ ఫోటోలు ఎవరు తయారు చేసేవారు, తరచూ కంటెంట్ ఇచ్చే వ్యక్తులు ఎవరనే దానిపైన డీఎస్పీ ప్రశ్నలు కురిపించారు. భార్గవరెడ్డి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి చెందిన సామాజిక మాధ్యమ కార్యకర్తలు పనిచేశారని వర్రా సమాధానమిచ్చినట్లు తెలిసింది. వర్రా ఫేస్బుక్ లో పెట్టిన అసభ్యకరమైన పోస్టులు అతడి ముందు ఉంచి ప్రశ్నించారు. కొన్నింటిని తానే పెట్టానని, మరికొన్ని నకిలీ ఐడీలతో పెట్టారని చెప్పినట్లు తెలిసింది. వర్రాను విచారించే సమయంలో ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పాల్గొని పలు ప్రశ్నలు అడిగినట్లు తెలిసింది. సాంకేతిక పరమైన ఆధారాలు ఆయన చూపించగా చివరకు వాస్తవమేనంటూ ఇందులో సూత్రధారుల వివరాలను బయటపెట్టినట్లు సమాచారం. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, ఆమె తల్లి విజయమ్మ, మాజీ మంత్రి వివేక కుమార్తె సునీతపై పోస్టుల వ్యవహారాన్ని ఎస్పీ ప్రత్యేకంగా ప్రస్తావించినట్లు సమాచారం. ఈ ముగ్గురి వ్యవహారంలో రాఘవరెడ్డి పాత్ర ఉందని ఒప్పుకున్నట్లు సమాచారం. ఆయన ఇచ్చిన కంటెంట్ మేరకు తన పోస్టులు పెట్టానని, ఇందులో వ్యక్తిగతంగా తన ప్రమేయం లేదని, కొన్నింటిని రాఘవరెడ్డే తన ఫేస్బుక్ ఖాతా ద్వారా పోస్టు చేశారని వివరించినట్లు తెలిసింది. వర్రా రవీంద్రెడ్డి కేసులో A2గా సజ్జల భార్గవరెడ్డి ఉన్నారు. ఇదే కేసులో రాఘవరెడ్డిని పోలీసులు పలుమార్లు విచారించారు. మొదటి రోజు కంటే రెండో రోజు కీలక ఆధారాలను వర్రా బయటపెట్టినట్లు సమాచారం. వీటన్నింటినీ పోలీసులు రికార్డు చేశారు. వర్రా రవీంద్రెడ్డి 2 రోజుల పోలీస్ కస్టడీ ముగియడంతో రిమ్స్లో వైద్య పరీక్షలు నిర్వహించి కడప జైలుకు తరలించారు.